ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని చెప్తూ రీసెంట్గా ఢిల్లీలో ధర్నా నిర్వహించిన విషయం తెలిసిందే. ఈ ధర్నాకు ఇండియా కూటమిలోని పార్టీల నేతల సంఘీభావం తెలిపారు. కాంగ్రెస్ పార్టీ సంఘీభావం తెలపకపోవడంపై విలేకరుల సమావేశంలో జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే జగన్ చేసిన వ్యాఖ్యలకు ట్విట్టర్ వేదికగా షర్మిల కౌంటర్ ఇచ్చారు. ఢిల్లీలో వైసీపీ చేపట్టిన ధర్నాకు కాంగ్రెస్ పార్టీ ఎందుకు రాలేదో సమాధానం చెప్పాలని జగన్ ప్రశ్నించడాన్ని షర్మిల తప్పుబడుతూ ఒక ట్వీట్ చేశారు. అసలు ధర్నాకి సంఘీభావం ఎందుకు ప్రకటించాలని ప్రశ్నించారు. పార్టీ ఉనికి కోసం ఢిల్లీలో నాటకమాడినందుక, వ్యక్తిగత హత్యకు రాజకీయ రంగు పులిమినందుక, ఐదేళ్లు బీజేపీతో అక్రమ సంబంధం పెట్టుకుని విభజన హక్కులను, ప్రత్యేక హోదాను బీజేపీకి తాకట్టు పెట్టినందుక, ఆఖరికి మణిపూర్ ఘటనపై నోరెత్తని మీకు ఉన్నట్లుండి అక్కడి పరిస్థితులు గుర్తుకు రావడం విడ్డూరం. క్రిస్టియన్ అయ్యుండి క్రైస్తవులను ఊచకోతకు గురి చేసిన నోరు మెదపకుండా విపక్షాలు పెట్టిన అవిశ్వాస తీర్మానంలో బీజేపీకి మద్దతు ఇచ్చింది మీరు కాదా అంటూ షర్మిల ప్రశ్నించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి వ్యతిరేకించిన మతతత్వ బీజేపీకే జై కొట్టారు కదా, మణిపూర్ ఘటనపై కాంగ్రెస్ దేశవ్యాప్త ఉద్యమం చేస్తుంటే మీ నుంచి వచ్చిందా సంఘీభావం అంటూ షర్మిల ప్రశ్నించారు. మీ నిరసనలో నిజం లేదని, స్వలాభం తప్ప రాష్ట్రానికి ప్రయోజనం శూన్యమని తెలిసే కాంగ్రెస్ పార్టీ దూరంగా ఉందని షర్మిల చెప్పారు. సిద్ధమన్న వాళ్లకు పదకొండు మంది బలం సరిపోలేదా, ఇప్పుడు కలిసి పోరాడదామంటున్నారు అని షర్మిల కౌంటర్ వేశారు.